సార్, స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతా, నిజంగా కేసీఆర్ పెంచిన మొక్కే ఆర్ఎస్ ప్రవీణ్ కుమారా?
ప్రవీణ్ కుమార్ తన శక్తి మీద తాను పెరిగిన మొక్కనే తప్ప ఎవరో పెంచితే పెరిగే మొక్క కాదు.
కేవలం తెలంగాణ ప్రజల కోసమే ఉద్యోగానికి రాజీనామా చేశారా, మీ సొంత లాభం కోసం రాజీనామా చేశారా?
దేశ ప్రజల కోసం నేను ఉద్యోగానికి రాజు.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తే దేశ ప్రజలు వింటారా?
బహుశా ఫ్యూచర్లో వింటారు. ఎందుకు వినరు? మీరు అట్లా ఎందుకు అనుకుంటున్నారు? ఏం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తే వింటారని వినరు అని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఏం చేద్దామని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయ అరంగేట్రం చేశారు?
చాలామంది ఏం చూస్తున్నారంటే ప్రవీణ్ కుమార్ కేవలం పోరాటాలు మాత్రమే కాదు, ఆ పోరాటాలు చేయడం ఏదో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఊరికే కూర్చునే వ్యక్తి కాదు.
అందరు చెప్పిన మాటలే మీరు చెప్తున్నట్టు అనిపించట్లేదా సార్?
మీరు అందరూ, మీరు బండి సంజయ్ని అడగండి ఇదే ప్రశ్న, రేవంత్ రెడ్డిని అడగండి.
మీరు ఇన్ని చెప్పారు కదా సార్, మరి ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఎందుకు ఓడిపోయారు? ఎందుకు ప్రజలు మీ వైపు నిల్చోలే?
నా ప్రత్యర్థులు నాకన్నా బలమైన వాళ్ళు, కోట్ల
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కంటే బలమైన వ్యక్తులు కేవలం ఎంపీ సీటు కోసమే బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు అంటే దీనికి ఏం సమాధానం చెప్తారు? అంటే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా మీ కష్టాన్ని గుర్తించి కేసీఆర్ ఇచ్చిండా? ఇక్కడ ఎవరు దిక్కులేక మిమ్మల్ని పెట్టిర్రా? ఎందుకంటే ఇక్కడ సొక్క మాత్రమే మారింది, మనిషి మారిండా లేదా అనేది మీరే చెప్పాలా సార్? బలమైన అభ్యర్థులు సార్ ఆ పక్కన మీరు ఒక మాట అన్నారు,
వాళ్ళు అవినీతికి బలమైన అధ్యక్షులు.
ఆర్థిక వనరులు ఉన్నాయి కదా మీ దగ్గర, కేవలం న్యాయం అని వెళ్తే
వాళ్ళ ఆర్థిక, వాళ్ళ దగ్గర ధనబలం ఉంది, జనబలం ఉంది.
మీ దగ్గర ఏముంది? అదే మాట ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా చెప్పారు కదా. అంటే ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ నుండి పోటీ చేయాలంటే భయపడుతున్న పరిస్థితి కదా.
ఎందుకు భయపడుతున్నారు? నేనైతే 100% కాన్ఫిడెంట్గా ఉన్నా, ఈసారి బీజేపీలో ఉన్న ప్రవీణ్ కుమార్కి ఓటైపోతున్నారు 100%.
అంటే పార్టీలకు సంబంధించి కూడా ఇక్కడ బీజేపీ జై శ్రీరామ్ నినాదం పట్టుకుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అసెంబ్లీలో మనం ఎట్లా గెలిచాం, రాబోయే కాడ కూడా మనమే గెలుస్తామని చెప్తున్నారు.
అసెంబ్లీలో ఎట్లాగో మోసం చేశాం, ఇప్పుడు కూడా మోసం చేద్దాం అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మరి పట్టం కడతారు, ఎందుకంటే కార్యకర్తలు కూడా నిరాశతో ఉన్నారు.
మా కార్యకర్తలు నిరాశతో లేరు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దెబ్బతిన్న పులులాగా ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఎందుకు వేయాలంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయాల్లో లేనప్పుడే లక్షలాది మంది జీవితాలు బాగు చేసింది.
కేసీఆరే 10 సంవత్సరాలలో అభివృద్ధి చేస్తూ ఓడగొట్టిల్లు.